చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏదో ఒకటి అంటే ట్రోలింగ్కి అవసరమైనటువంటి మెటీరియల్ ఇస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటారు కదా, అది నిజమే. లేకపోతే పాత బస్తీకి సంబంధించట చాలామంది ముస్లింలని కోటీశ్వరుని లక్షాధికారులుగా మార్చింది ఆయనట. అది ఇదేమైనా అర్థం ఉంది అసలు? దీని గురించి మాట్లాడుకుంటే ఒక రకంగా ఎగతాళికి గురవుతారు. ఎందుకు సార్ అంత ఎక్స్పీరియన్స్ ఉండి మీరు ఇలా ఎందుకు మాట్లాడాలి, ఇలా ఎందుకు ట్రోలింగ్ గురవ్వాలి అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, ఒక వయసు దాటిన తర్వాత, అంటే నేను నమ్మను మామూలుగా ఇట్లాంటివి, ఒక వయసు దాటిన తర్వాత చాదస్తం మతిమరుపు వస్తుందేమో. ఎందుకంటే పాత బస్తీకి దగ్గరలో ఎయిర్పోర్ట్ తీసుకొచ్చారట ఆయన. అలానే ఔటర్ రింగ్ రోడ్డు కూడా ముస్లిమ్స్కి దగ్గర చేశా అని చెప్తారు. వీటన్నిటికి సంబంధించిన వీడియో ఒకటి తిరుగుతుంది బయట, వీలైతే అది మనం వీడియో అప్లోడ్ చేద్దాం. అంతేగాని ఇలా మనం అంటే ఎడిటింగ్ చేస్తున్నప్పుడు మనది అమెచ్యూర్డ్ వీడియో ఎడిటింగ్ కాబట్టి కట్ అవుతున్నాయి, మన ఆడియో మన మొహాలు కూడా కట్ అవుతున్నాయి కాబట్టి అవి విడిగా అప్లోడ్ చేద్దాం. కానీ ఇంత తపన దేనికి, ఏం చేసినా నేనే, నిజాం కాల నిజాం కాలం నాటి సంస్కృతిని నేనే పాపులర్ చేశాను, బిర్యానీ నేనే పాపులర్ చేశాను, పెరల్స్ ఉంటాయి కదా ముత్యాలు, ఆ ముత్యాలను కూడా నేనే పాపులర్ చేశాడట. నేను నిజం చెప్తున్నా ఆయన అన్నది, అంతేగాని ఆయన ఎగతాళి చేయటానికి కాదు. ఇప్పుడు సైబరాబాద్ గురించి మాట్లాడారంటే కాస్త కూస్త అర్థం ఉంది. ఇది ప్రతిదీ నేనైనా, అన్నీ నేనే అన్నీ నేనే అని ఇప్పుడు జోకులు కూడా వేస్తున్నారు ఆయన మీద. ఇప్పుడు ఆ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడటం వేరు, ఎగతాళి చేయటం వేరు. మనమైతే దాదాపుగా ఇప్పుడు వంద వీడియోలు పెడితే ఏ ఒకటో రెండిట్లో కాస్త కూస్త ఎగతాళి ఉంటుందేమో కానీ మిగిలిన చోట గౌరవమే ఉంటుంది. ఈ మధ్య ఎదవలు బయలుదేరారు, ఏదో మనకేదో పెద్ద పేర్లు పెడదామనేది. కాబట్టి ఇలా పేర్లు పెట్టే ఎదవలకి మనం చెప్పేది ఏంటంటే, మూసుకొని మీ పనులు మీరు చూసుకోండి. లేదనుకోండి మీరు ఏ పార్టీకి అయితే మేము మేము భజన చేయాలని మీరు కోరుకుంటున్నారో ఆ పార్టీని ఖండ ఖండాలుగా చీల్చి, అంటే ఆ పార్టీ తాలూకు వ్యవహారాలని బయట పెట్టాల్సి వస్తుంది. ప్రతి ఇష్యూ పని కట్టుకొని మరీ చేయాల్సి వస్తుంది. అందుకని మూసుకొని మీ పని మీరు చూసుకోండి. మేమేం మీ జోలు రావట్లా, ఇష్యూల మీద మాట్లాడతాం. అది కూడా నచ్చలేదనుకోండి మూసుకొని వెళ్ళిపోండి. మా వీడియోలు ఎవరు చూడమన్నాడు? మొన్న ఎవరో పాపం తెగ బాధపడ్డాడు, ఎందుకు ఇలా కటువుగా మాట్లాడుతున్నారు అని. ఏ కటువుగా మాట్లాడేది ఎందుకు? ప్రతివాడి కామెంట్లు మేము రిప్లై ఇస్తూ క్లారిటీ ఇస్తూ కూర్చుంటావా? వీలైతే ఒకసారి ఇస్తాము, లేదంటే లేదు. ఇక అదే పనే. పోయి పోయి ఇదే జగన్మోహన్ రెడ్డి ఏదో డేటా గురించి మాట్లాడని, అబ్బాయి ఏం ట్రోల్ చేస్తారు? ఆయన అనుభవ శూన్యుడు, ఆయనకేం రాదు, దుర్మార్గుడు, దుష్టుడు, సైకో, రకరకాలు. మరి మనం టాప్ కదా.
మనం the great visionary కదా, మరి మనం ఇటు మాట్లాడచ్చా? అన్నీ నేనే చేశా అని చెప్పడం ఏంది, తప్పు కదా. అందుకే అన్నమాట చెప్పేది, ఈ కుదరదు ఇలాంటివి. సమకాలీన రాజకీయాల్లో మనకి ఎంత పేరు ప్రతిష్టలున్నా, ఎంత లబ్ధ ప్రతిష్టలమైనా, ఎంత ఆయుధైనా కూడా అది కుదరదు, తప్పు. మనం చేసిన దాన్ని మనం చెప్పుకోకూడదు. అయితే అవతలోడి మీద బండలు వేయటానికి మాత్రం రెడీగా ఉంటాం. నార్సిసిస్టులు మన గురించి మనం గొప్పగా చెప్పుకుంటారు, అవతలని తెగుడతారు. ఇప్పుడు మనం చేస్తుంది ఏం సార్ మరి? ఆ వీడియో చూసిన తర్వాత ఫస్ట్ నాకు నవ్వు వచ్చింది, తర్వాత జాలేసిన తర్వాత ఇదే కదా మన అంధ జ్యోతికి సంబంధించి ఆయన తెగ నార్సిసిస్ట్ JAGAN అనుకుంటూ రెచ్చిపోయాడు. మరి ఈయన ఏమనాలయ్యా బాబు అని నారాయణ మనకెందుకులేండి ఆ పాపం అనేవాళ్ళు అంటూ ఉంటారు. కానీ అదనమాట. ఆ వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేద్దాం, చూసి ఎంజాయ్ చేద్దరు. కానీ అంటే చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు, చప్పట్లు కొడుతున్నారు అనుకుంటా మాత్రాన మనం నెత్తి మీద టోపీ పెట్టుకోగానే జనాలకు కూడా టోపీ పెట్టేస్తున్నాం అనుకుంటే అట్ట కుదరదు కదా చంద్రబాబు నాయుడు గారు. తప్పది, తప్పు కాదు, అది మనకి తగదు అంటున్నా. పో ఒప్పో జనం తెలుస్తారులే కానీ మనం ఎవరని చెప్పడానికి తగదు, మన స్థాయికి తగదు. పెరల్స్ని తీసుకొచ్చాం, ఇంకా ఫలక్నామా ప్యాలెస్ని సంస్కృతిని పోషించడానికి అక్కడ హోటల్ పెట్టాము. ఏంటి సార్ ఇవి?